No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన అబ్రాస్ పుంజు ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో దీనికి వచ్చిన 3 పట్టాలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అలాగే పాత్ర వచ్చేసి ఒకసారి విన్నర్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. క్లియర్గా చెప్తాను, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఫ్రెండ్స్, మొత్తం 3 పట్టాలు ఉన్నాయండి. మూడింటి యొక్క వివరాలు క్లియర్గా వివరిస్తాను. ఒకటి వచ్చేసి నెమలి, ఒకటి వచ్చేసి ఎర్ర నెమలి, మరొకటి వచ్చేసి అబ్రాసు, మరొకటి వచ్చేసి పచ్చకాకి. ఎర్రనెమలి, అబ్రాసు, పచ్చకాకి మొత్తం 3 పట్టాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు కూడా వయసులు వచ్చేసి 9 నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. ఒక్కొక్క దాని వయసు వచ్చేసి 9 నెలలుగా ఉంటాయని చెప్తున్నారు. ప్రతి ఒక్క కోడి కూడా 2 కేజీలు ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. హైట్లు వచ్చేసి యావరేజ్గా 22 అంగుళాలు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 పటాలు కూడా హైట్లు వచ్చేసి 22 అంగుళాలు, బరువులు వచ్చేసి 2 కేజీలు, వయసులు వచ్చేసి 9 నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మూడు కూడా చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మెట్టవాటం కలిగిన అబ్రాస్ పుంజుకొచ్చిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఫాదర్ అయితే వన్ టైం విన్నర్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే నర్సాపురంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. భీమవరం దగ్గర నర్సాపురంగా బ్రదర్ మనతో చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి నరసింహారావు గారండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ట్రైన్ సదుపాయం ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్టేషన్ అయితే అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. మూడు కలిపి 10,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 పటాలు కలిపి 10,000 రూపాయలు చెప్పడం జరిగింది. బాడీలు అయితే చాలా బాగుంటాయి, క్వాలిటీలు కూడా చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. కావాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న బ్రదర్ నెంబర్ అయితే సంప్రదించవచ్చు. 3 పటాలు కలిపి 10,000 రూపాయలుగా చెప్పారు ఫ్రెండ్స్. డిస్కౌంట్ అయితే ఉంటుంది. అడ్రస్ వచ్చేసి భీమవరం దగ్గర నర్సాపురం. బ్రదర్ పేరు వచ్చేసి నరసింహారావు గారు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. 3 కలిపి 10,000. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.